నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో చట్టాలను మార్పు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లో ఇటీవల కాలంలో మనీ లాండరింగ్ కేసులు ఎక్కువైపోతూ ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే తీవ్రవాద సంస్థలకు కానీ లేకపోతే క్రిమినల్ నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అకౌంట్లకు ఎక్కువ మొత్తంలో డబ్బు బదిలీ అవుతూ ఉన్న నేపథ్యంలో కువైట్ ప్రభుత్వం కొన్ని చట్టాలను సవరించింది. అలాగే దీనికి సంబంధించి వాణిజ్య పరిశ్రమల శాఖ 2025/25 మంత్రిత్వ శాఖ యొక్క రెజల్యూషన్ను జారీ చేసింది. ఎవరైనా కువైట్లోని నియమాలు మరియు విధానాలను ఉల్లంఘిస్తే కానీ అటువంటి వారికి భారీ జరిమానాలు విధించబడతాయని చెప్పేసి మంత్రిత్వ శాఖ పేర్కొంది. రెజల్యూషన్లోని ఆర్టికల్ 1 ప్రకారం మనీ లాండరింగ్ మరియు తీవ్రవాద సంస్థలకు ఫైనాన్సింగ్ను ఎదుర్కోవడం పైన 2013లోని లా నెంబర్ 106లోని ఆర్టికల్ 1లో నిర్దేశించిన విధంగా చట్టం అమలు చేయబడుతుందని చెప్పేసి, అలాగే ఈ యొక్క చట్టానికి సంబంధించి 3 స్థాయిల్లో మేము జరిమానాలు విధిస్తామని చెప్పేసి, తక్కువ ప్రమాదం కలిగిన కేసులకు 500 దినార్ల నుంచి 3000 దినార్ల వరకు జరిమానా ఉంటే, అలాగే మధ్యస్థ ఉల్లంఘనలకు మనం చూసుకుంటే 3000 కంటే ఎక్కువ దినార్లు జరిమానా పడుతుందని చెప్పేసి, అలాగే కువైట్ దేశంలో అధిక ప్రమాదం కలిగిన కేసులలో నేరస్థాయి తీవ్రత ఎక్కువగా ఉంటే మనీ లాండరింగ్ కేసులలో 10,000 దినార్ల వరకు జరిమానా మరియు 5 ఏళ్ల పాటు జైలు శిక్ష విధించబడుతుందని చెప్పేసి, కువైట్లో ఉన్న డబ్బు ఏదైతే ఉందో విదేశాలకు అనాధికారికంగా వెళ్ళిపోతూ ఉంది, మనీ లాండరింగ్ అని చెప్పేసి, హవాలా అని చెప్పేసి, ఇలా కువైట్ దేశంలో ఉన్న డబ్బంతా విదేశాలకు తరలి వెళ్ళిపోతూ ఉందని చెప్పేసి వీటిపైన ప్రత్యేకమైన నిఘా పెట్టామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఎవరైనా సరే చట్టాన్ని ఉల్లంఘిస్తే 10,000 దినార్ల వరకు జరిమానా, 5 ఏళ్ల పాటు జైలు శిక్ష ఉంటుందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.